చెప్పు.
Hi bro, this is Kotaiah Karam Dosa, Mydukur road, R T C bus stand దగ్గర, పట్టాభి మండి మర్చెంట్స్ బజారుకి ఎదురుగా.
ఏదో
ఇప్పుడు భోజనం రెడీ అయింది. వేడివేడిగా మిరియాల రసం, సొరకాయ పప్పు, చిక్కుడుకాయ తాలింపు, మజ్జిగ చారు, గడ్డ పెరుగు.
పాటలు కడతాను.
యో నువ్వు వైర్ తగిలి ఆకే ఇప్పుడు అడ్డం వస్తున్నాడు రా
అప్పుడే మాస్టర్ అయిపోయి రాకుంటే ఏం
బ్రో. అది బ్రో గడ్డ పెరుగు, మజ్జిగ చారు, సొరకాయ పప్పు, చిక్కుడుకాయ తాలింపు రెడీ అయినాయి బ్రో.
గడ్డ గడ్డ పెరుగు అంటే ఏమన్నా అంటే పలకవు.
ఇది సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలాగా ప్లేట్ మీల్స్ డెబ్బై రూపాయలు పెట్టినాం బ్రో. ఫుల్ మీల్స్ నూట పది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
తాలింపు ఏం తాలింపు ఈరోజు?
చిక్కుడుకాయ తాలింపు బ్రో.
బాటిల్ వేయాలన్నా మామూలుగా?
అలాగే అలాగే దాంతోపాటు కలర్ రైస్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ప్లేట్ ప్లేట్ వచ్చేసి యాభై రూపాయలు బ్రో.
దాంట్లోకి ఏమేమి ఇస్తారన్నా?
గోంగూర చట్నీ, పెరుగు చట్నీ,
ఇంకా
షార్వా, టమోటా షార్వా. ప్యూర్ వెజిటేరియనే బ్రో, మాది నాన్ వెజ్ హోటల్ కాదు. స్వాములు కూడా రావచ్చు. స్వాములు స్వాములు అయ్యప్ప స్వాములు, శివయ్యలు, గోవిందులు అందరూ ఉంటుంది.
సాములకు సపరేట్ ఏమన్నా ఇక్కడ చెప్తారా సాముల గురించి?
స్వాములకి సపరేట్గా స్వాములకు సపరేట్గా మేము డైలీ స్నానం చేసి వస్తాము. ప్రతి ఒక్కరు స్టాఫ్ అందరూ నీట్గా ఉంటా నీట్గా ఉండి వాళ్ళకు వచ్చానే ఒక water glass, plastic glass, paper ప్లేట్లలో పెట్టడం బాగా తీసుకొని పోయి వాళ్ళు అన్ని కంబారు కప్పు, ప్లాస్టిక్ కప్పులలో వేసి ఇస్తాము.
సాంబారు చట్నీ కప్పులలో వేయడం, ప్లాస్టిక్ కప్పులలో.
వాళ్ళకు చాలా నీట్గా ఇస్తాము. మీరు వచ్చి ఒకసారి మీ ఏమంటారు
ఏమంటున్నా మర్చిపోయినావా? అందుకని నైట్ అంతా లైన్లు చూసుకొని నేర్చుకున్నా అని చెప్పింది. దానికి ఎడిటింగ్ అది లైవ్ పెట్టినది.
ఎడిటింగ్లో తీసండి కొన్ని కొన్ని. ఇప్పుడు భోజనము కుష్కా చెప్పుకున్నాము. తర్వాత ఇంకొకటి, అవునా, ఇంకొకటి సంగటి ఉంటుంది, అది రెడీ కాలేదు ఇంకా ఇప్పటికి.
చెప్పు దాని గురించి.
సంగటి, రాగి సంగటి మన రాయలసీమ.
రాగి రాగి సంగటి అంటే అందరూ రాగుల పొడి వేస్తారు, మేమైతే మేము కూడా రాగి పొడి వేస్తాం దాంట్లో. అట్లే వేస్తాం.
అందరూ రాగి పిండే వేసేది ఎవరైతే. రా సంగటి రెండు ముద్దలు వచ్చి రెండు ముద్దలు యాభై రూపాయలండి, ఒక ముద్ద ముప్పై రూపాయలు. వాడు నా అసిస్టెంట్, పిల్లప్పటి నుంచి వాడు నేర్చుకున్నాడు నా కాడ, నా కిందనే ఉంటాడు ఎప్పుడు.
ఏడ ఏడైనా
రెండు ముద్దలు రాగి ముద్దలు యాభై రూపాయలు సార్. అలాగే పెరుగన్నం కూడా ఉంటుంది విత్ కర్డ్ రైస్, చాలా బాగుంటుంది. పెరుగన్నం యాభై రూపాయలే. గడ్డ పెరుగేసి ద్రాక్ష వేసి దానిమ్మ పండ్లు ఏమైనా వేసి పెరుగన్నం కలిపి రెడీగా పెట్టుకుంటాం అనమాట. యాభై రూపాయలు బ్రో, బాగుంటుంది. ఈ నాలుగు ఐటమ్స్. తర్వాత ఇంకొకటి బ్రో, చపాతీ కూడా ఉంటుంది. రెండు చపాతీ యాభై రూపాయలు అనమాట. పెద్దవి, చాలా బాగుంటాయి.
కర్రీస్ ఏమి సారు?
ఆలు కుర్మా, శనక్కాయల పచ్చడి, పప్పు, మూడు రకాలు ఇస్తాం బ్రో.
ఇంకేముంటాయి? కిచిడి దొరుకుతుందా మన కాడ?
కిచడీలో ఎన్ని లేవు, పెట్టలేదు, త్వరలో పెడతాము. ఇవి బ్రో మా దగ్గర దొరికే ఐటమ్స్. తప్పక విచ్చేయండి, వచ్చి చూడండి.
పరోటా అంటారా?
పరోటా ఉండదు. కోటయ్య కారం dosa, Mydukur road, R T C bus stand దగ్గర, వస్త్రభారతి దగ్గర,
మండి బజార్ ఎదురు.
మండి బజార్ ఎదురుగా. రండి ఒకసారి వచ్చి దీన్ని టేస్ట్ చేసి చూసి మీరే చెప్పండి. లైక్, కామెంట్స్, సబ్స్క్రైబ్ అన్నీ చేయండి. Okay bro, Bye.
bye.